కులం తక్కువ వాడిచ్చిన ప్రసాదాన్ని మనం తీసుకోవటం ఏదా అనే భావన ఉండకూడదు అనమాట. ఇచ్చిన ప్రసాదాన్ని కనుక తిరస్కరిస్తే మళ్ళా ఎలా గుర్తు చేస్తాడు అన్న విషయాన్ని 5వ అధ్యాయం అయినటువంటి చివరి అధ్యాయంలో చెప్పారు. శ్రద్ధగా వినండి. అదత్సానందం ప్రవక్ష్యామి నస్వో తుంగధ్వజో రాజ పరిపాల తత్సరః. పూర్వమున తుంగధ్వజుడనే రాజు ఉండేవాడయ్యా. ఇతడు కూడా ప్రతిదినము దేవాలయాలకు వెళ్ళి బ్రాహ్మణులకు దాన ధర్మాలన్నీ చేసేవాడు. ప్రజలను కూడా కన్న తండ్రి వలె పరిపాలించేవాడు. పూర్వమున రాజుగారంటే ఒక పద్ధతి ఉంది. ఏంటి, నెలకో 2 నెలకో ఎప్పుడైతే అప్పుడు ఆయనకి ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు గుర్రం మీద అడవికి వెళ్ళి జంతువులు వేటాడుతూ ఉంటాడన్నమాట. అట్లా ఈ రాజుగారు కూడా గుర్రం మీద వెళ్తూ వేటాడటానికి వెళ్ళిన సందర్భంలో ఈయన వెళ్ళే మార్గ మధ్యలో ఒక మారేడు చెట్టు కింద గొల్లలు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉన్నారనమాట. అట్లా వ్రతం చేసుకుంటూ ఉండేటప్పటికీ ఆ నది ఆ యొక్క అట్నుంచి కనీసం నమస్కారం అయినా చేయకుండా పక్కనే వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నారు రాజుగారు. కానీ కాదు, గొల్లలు మాత్రం పెద్ద ఆయన వచ్చాడని వీళ్ళు పూజ చేసి వీళ్ళు ముందు తినకుండా ప్రసాదం ఆయనకు పెట్టాలని ఆయన దగ్గర ప్రసాదం ఇచ్చొచ్చి వీళ్ళు ప్రసాదం తీసుకొని వీళ్ళంతా కలిసి భోజనాలు చేశారు. కానీ రాజుగారు మాత్రం గొల్లలు ఇచ్చారని నీచంగా భావించి ప్రసాదం తీసుకోకుండా భటులకో సైనికులకో ఎవరికొచ్చి తినండిరా అని చెప్పాడు అనమాట. అప్పుడు సత్యనారాయణ స్వామి కోపించి వీడికి దారుణమైన కఠిన దుఃఖాలకు కలుగుకాక శపించాడు. శాప ప్రభావం వల్ల ఈ రాజుగారు అడవిలో ఉన్న సమయంలోనే కోటలోకి ఆ రాజ్యానికి శత్రురాజు కబలించి యుద్ధం చేసేటప్పటికి ఆ యుద్ధంలో ఈ యొక్క యుద్ధాన్ని మీదకి ఆ యొక్క రాజుగారు ఉన్నటువంటి 100 మంది నూరుగురు కుమారులు యుద్ధంలో చేసి యుద్ధంలో వీరమరణం చనిపోయారన్నమాట. ఇదంతా తెలుసుకున్న కొన్ని రోజులకి రాజుగారు కోటకొచ్చి జరిగిన విషయాన్ని అంతా తెలుసుకొని ఏంటో నాకు ఇట్లా జరిగిందనుకొని ఉన్న రాజ్యం కూడా పోయింది ఏంటో అయ్యో అయ్యో అనుకున్నాడు. అట్లా కొన్ని రోజులు విచారించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకేంటి ఎట్లా జరిగింది అనుకొని ఆయనకున్నటువంటి రాజుగారికి ఒక గురువు ఉన్నారు. పెద్ద గురువు గారు ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, ఏంటయ్యా నాకు ఈ కష్టాలు ఏంటి ఏంటి నాకు ఎందుకు ఇట్లా జరిగింది అన్నట్లుగా అనేటప్పటికీ ఆయన మనోనేత్రంతో చూసి, అయ్యా నువ్వు ఈ జన్మలో చేసిన పాపం వల్లనే నీకు ఈ కష్టాలు సంప్రాప్తమైనవి అంటే, అయ్యా నేనేం చేశాను, నేను ఎప్పుడు అందరినీ కూడా మంచిగా చూసాను, బ్రాహ్మణుల్ని అందరినీ అంత మంచిగా చూసేవాడిని, నేనేం పాపం చేశానయ్యా అన్నట్టుగా అనేటప్పటికీ నువ్వు చేసిన పాపం ఏంటంటే అడవిలో నీకు గొల్లలు ఇచ్చారని ప్రసాదాన్ని నువ్వు తిరస్కరించావు, అదే పాపము. అట్లా చేయటం వల్ల నీకు ఈ స్వామివారి కోపం వల్ల నీకు ఈ కష్టాలన్నీ కలిగినాయి అంటే, అయ్యో ఏదో తెలియకుండా చేశాను, అంత మాత్రానికి ఇంత పెద్ద శిక్ష విధించాలయ్యా, ఏదో ఉంటే దానికి ఏదన్నా దారి ఉంటే చెప్పండి అయ్యా అంటే, అప్పుడు ఆ గురువు గారు ఏం చెప్పారంటే, ఎక్కడైతే నువ్వు ప్రసాదాన్ని తిరస్కరించావో మళ్ళీ అక్కడికే వెళ్ళి వాళ్ళందరినీ పిలిచి వ్రతం చేసి భోజన అన్న సంతర్పణ చేస్తే చాలా మంచి జరుగుతుంది అనేటప్పటికీ సరేలే అని ఈ కార్యక్రమాలంతా కూడా అయిపోయిన తర్వాత ఆ రాజుగారు ఎక్కడైతే గొల్లలు వ్రతం చేశారో అదే మారేడు చెట్టు కింద వాళ్ళందరినీ పిలిచి భోజనాలు పెట్టి పూజ అంతా చేసుకున్న తర్వాత రాజుగారు స్వామివారిని ప్రార్థించారు. ఓ సత్యనారాయణ స్వామి ప్రభు, మా అపరాధాలు క్షమించి రక్షించండి, నేనేదో తెలిసి తెలియకుండా చేశానయ్యా, కాబట్టి క్షమించి మరలా నాకు సంతానము రాజ్యము వచ్చేటట్టు చెయ్యనేటప్పటికీ ఈ రాజుగారికి ఇట్లా ప్రతి నెల చేసుకుంటానయ్యా దండం పెట్టుకునేటప్పటికీ ఈయన ప్రతి నెల కూడా అట్లా వ్రతం చేసుకున్న సందర్భంలో కొన్ని నెలల తర్వాత స్వామివారి సంతుష్టుడే రాజుగారికి కొంత సంతానము కొంత రాజ్యం లభించేటప్పటికీ ఓహో ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి మాయే అనుకొని ఆ రాజుగారు కూడా బ్రతికి ఉన్నంత కాలము ప్రతి నెలా కూడా ఆపకుండా వ్రతం చేయటమే కాకుండా ఎవరైనా లేని వాళ్ళు వ్రతం చేస్తూ ఉంటే వాళ్ళకి వస్తు రూపేణా ధన రూపేణా వాళ్ళు సహాయపడటం వలన ఈ రాజుగారు కూడా ఈ లోకంలో సకల సుఖాలు చివరికి మోక్షాన్ని పొందారు. కాబట్టి మనుషులు ఎవరైతే ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతి నెల ఆచరిస్తారో వారు ఈ లోకంలో సకల సుఖాలు చివరికి మోక్షాన్ని పొందుతారు. అయ్యా కథలో చెప్పారు ప్రతి నెల చెయ్యాలంటే ఎట్లా అనుకుంటే ప్రతి నెల చేస్తే ఎంత మంచిదో అనేది రెండో కథలో విన్నాం. కనీసం అట్లా చేయకపోయినా సంవత్సరానికి ఒకసారైనా చేసుకుంటే మంచిది. అందుకని అందరూ కొంతమంది కార్తీక మాసాల్లో చేసుకుంటారు. అట్లా చేసినా కొంత ఫలితం వస్తుంది. ఇంకా చేయలేని వాళ్ళు ఏదైనా ఇబ్బందులు ఇట్లా సంవత్సరికాలు ఇట్లాంటి ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు ఏం చేయాలి ఎట్లా అయ్యా అంటే ఎవరైనా వ్రతం చేసుకుంటే కథ శ్రద్ధగా విని ప్రసాదం తీసుకున్నా ఏదో కొంతలో కొంత ఫలితం వస్తుంది. ఇది మనకి సత్యనారాయణ స్వామి యొక్క ఆవశ్యకత. వ్రత విధానం వ్రత మహత్యాన్ని ముందుగా విష్ణుమూర్తి నారదుడికి చెప్పాడు, తద్వారా మునీంద్రుడు, తద్వారా మనుషులోకానికి వచ్చింది. ఇదంతా కూడా స్కాంద పురాణంలో చెప్పబడినటువంటి సత్యనారాయణ స్వామి మాహాత్మ్యము. సర్వే జనానా సుఖినో భవంతు. శ్రీమద్ రమారమ గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వం శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవతార్పణమస్తు. అల్వేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతార్పణమస్తు. లేచి నుంచోండి.